ఎండాకాలంలో ఇంటిల్లిపాది ఆరోగ్యంగా, యాక్టివ్గా, అస్సలు వేడి చేయకుండా ఉండాలి అంటే ఈ రెసిపీ చేసుకొని తినాల్సిందే. పిల్లలైతే
మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది.
హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మీతో షేర్ చేసే రెసిపీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఉపయోగపడడం కాదు, ప్రతి ఒక్కరు చేసుకొని తిని ఆరోగ్యంగా యాక్టివ్గా ఉంటారనమాట. అంత మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ముందే ఎండలు స్టార్ట్ అయ్యాయి కదండి, ఎండాకాలం వచ్చేసింది. ఇంకా చాలామంది ఫుడ్ సరిగ్గా తీసుకోక అండ్ మనము నార్మల్గా తీసుకునే ఫుడ్ తీసుకుంటుంటే కూడా హెల్త్ పాడవుతుందనమాట. అలా కాకుండా మనం స్ట్రాంగ్గా, మన బోన్స్ స్ట్రాంగ్గా ఉండి, అలాగే ఎండబారిన పడకుండా ఆరోగ్యంగా, అది పిల్లలైనా సరే పెద్దలైనా సరే, ఇవాళ మీతో షేర్ చేసే రెసిపీ సిక్స్ మంత్స్ బేబీ నుంచి పండు ముసలమ్మ వరకు కూడా తినదగిన రెసిపీ. అది కూడా రుచికరంగా. అంటే మనం పిల్లలకైనా పెద్దలకైనా ఒక కప్ ఇస్తే ఇంకో కప్పు అడిగి మరీ పెట్టించుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఇంతకన్నా కావాల్సింది ఇంకేముంటుందండి మనకి. రెసిపీలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే రెసిపీస్, vlogs నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
ఈ రెసిపీ కోసం ముందుగా కుక్కర్లో హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని ఒకసారి బాగా కడిగేసుకోవాలి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, శుభ్రంగా ఒకసారి కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాము. పెసరపప్పు అనేది చాలా చలవ చేస్తుందండి ఒంటికి. సాబుదానా ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. సగ్గుబియ్యం తీసుకున్నాక మళ్ళీ నీళ్లు తీసుకొని శుభ్రంగా ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, ఇదిగోండి ఒక అంగుళం అల్లం ముక్కలు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి, రెండు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే మీడియం సైజు ఒక టమాటా. కావాలంటే మనకి ఇష్టం ఉన్న వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, పొటాటో కానీ లేదా సొరకాయ కానీ అలా వేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ మిరియాలు. మిరియాలు చాలా మంచిది ఒంటికి. దీంట్లో మనం నీళ్లు తాగే గ్లాస్తో two and half glasses water తీసుకోవాలి. ఇది వచ్చేసి నలుగురికి కరెక్ట్గా సరిపోతుందండి. పావు టీ స్పూన్ పసుపు వేసి ఒక్కసారి అలా కలిపేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ వచ్చే అవసరం లేదు. ఒకవేళ కుక్కర్ పొంగుతుంది అనుకుంటే స్టవ్ను సిమ్లో పెట్టుకొని రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది.
ఇదిగోండి, ఇలా రెండు విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత విజిల్ తీసేసి మూత తీసి ఇదిగోండి మొత్తం ఉడికిపోయింది చూసారా. కొద్దిగా ఏదైనా వాటర్ ఉంటే అది పైకి తేలిందనమాట. ఇప్పుడు మామూలుగా స్పూన్తో కానీ లేదా స్మాషర్తో కానీ ఇలా కలుపుకుంటే మొత్తం మెత్తబడుతుంది. మరి ఎక్కువసేపు కలిపే అవసరం లేదండి. కుక్కర్ చల్లారి మూత తీసాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం మంచిగా కలిపిన తర్వాత దీంట్లో మనం పెసరపప్పు, సగ్గు బియ్యం ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీ రాగిపిండి తీసుకోవాలండి. రాగిపిండి ఇలా వేసి కలుపుతూ ఉంటే మొత్తానికి బాగా కలిసిపోతుంది, అస్సలు ముద్దలుగా కట్టదండి, ఉండలు లేకుండా వస్తుందన్నమాట. కొందరు ఏంటంటే నీళ్ళలో కలిపి వేయొచ్చు కదా అని అంటారు, కానీ నీళ్ళల్లో వేసే కంటే ఇలా వేస్తేనే బాగా కలిసిపోతుంది. మళ్ళీ వేడి పైన చల్ల నీళ్ళలో కలిపి అలా వేస్తే అది కొంచెం టేస్ట్ బాగోదనమాట. ఇలా వేస్తేనే కరెక్ట్గా అవుతుంది, అస్సలు ఉండలు లేకుండా వస్తుందన్నమాట. ఇదిగోండి, ఒక్క నిమిషం పాటు స్టవ్ని సిమ్లో పెట్టి ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడు మొత్తానికి బాగా కలిసిపోతుంది. ఇదిగోండి చూసారా ఎంత బాగా కలిసిపోయిందో. నీళ్ళల్లో మాత్రం కలిపి అస్సలు వేయకూడదు. ఇలా ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది కలుపుతో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి పోపు పెట్టేసుకుందాం. పోపుకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే గుప్పెడు కాజు వేసుకొని కాస్త వేగాక, ఆల్రెడీ మిరియాలు మనం ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి పోపులో కొద్దిగా వేసుకోవాలి. ఒక ఏడెనిమిది మిరియాలు వేసుకుంటే సరిపోతుంది. కిచిడి చేసేటప్పుడు ఎప్పుడైనా నూనె అస్సలు వాడకూడదు. పోపు పెట్టేటప్పుడు అయినా మనం నెయ్యే వాడాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి అలా కలిపి మళ్ళీ స్టవ్ను సిమ్లో ఉంచి కుక్కర్ పెట్టుకొని మనం చేసుకున్న పోపును కూడా వేసి అర నిమిషం పాటు అలాగే కలుపుతూ ఉండాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. మనం ఇప్పటి వరకు ఉప్పు వేసుకోలేదు, ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. పోపు వేసినప్పుడే ఉప్పు వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా పోపు వేసాక ఒక్క అర నిమిషం పాటు అలాగే కలుపుతూ ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. ఇది మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, క్వాంటిటీ అనేది ఇలా ఉండాలి అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గుప్పెడు కొత్తిమీర వేసి కలుపుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా నిమ్మకాయ పిండుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నిమ్మకాయ వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఎవరికైనా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తింటారు, ఇష్టంగా తింటారు. అది కూడా సిక్స్ మంత్స్ బేబీ నుంచి కూడా తినొచ్చు. ఇది సేమ్ రెసిపీ నేను కొర్రలతో కూడా మీతో షేర్ చేశాను లాస్ట్ ఇయర్. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే హండ్రెడ్కు హండ్రెడ్ మార్క్స్ అనమాట ఈ రెసిపీకి. ఇదిగోండి, ఇలా సర్వ్ చేసుకొని తింటే బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత తినే కంటే వేడిపైన తింటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా friends, tasty and healthy recipe. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీరు చేసుకుని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే లాగించేస్తున్నాను, అసలు నోరు ఊరిపోతుందనమాట. దీనికి వెజ్ హలీం అని కూడా పేరు పెట్టుకోవచ్చు. ఇది అండి ఇవాళ recipe. Thank you for watching.